అట్టడుగు స్థాయి నుంచి రాజకీయాల్లో ప్రవేశించి ప్రస్తుత రాజకీయాల్లో కీలక నేతగా ఎదిగిన బీసీ నేత ఏలూరు జనసేన పార్టీ ఇన్ఛార్జి అప్పలనాయుడును ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు ఏపీఎస్ఆర్టీసీ విజయవాడ రీజన్ చైర్మన్గా నియమించడం హర్షించదగ్గ విషయమని జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ పేర్కొన్నారు. మంగళవారం పవర్పేటలోని జనసేన పార్టీ కార్యాలయంలో రెడ్డి అప్పలనాయుడును గంటా దంపతులు మర్యాదపూర్వకంగా కలుసుకుని శుభాకాంక్షలు తెలిపారు. పూలగుచ్చాలు అందజేసి దుస్సాలుతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో బీసీ నాయకులు అచ్యుత్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
యాక్చువల్గా ఇలా అనుకున్నాం, బ్యాంకింగ్ ఇక్కడ ఉండొచ్చులే ఏమైనా మనం ఎక్కడికి వెళ్ళినా మనకు అవగాహన ఉంది, దాన్ని ఛేదించి రాగలుగుతాం. ఏదో
అనేది ఇంపార్టెంట్ కదా, ఆ పదవిని మనం ఎట్లా లీడ్ చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్. నేను చిన్న గుడి బోర్డు మెంబర్ ఇచ్చారు ఫస్ట్ విజయవాడ అమ్మవారు వద్దన్నారు, సేవ చేసుకుని ఆటోమేటిక్గా అన్నీ సెట్ అవుతాయి.
100%.
కానీ నేను అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంచుమించుగా చైర్మన్ పనులని నేనే చేసుకోవాలి. అమ్మవారి.